హలో ఫ్రెండ్స్, ఇవాళ సాంబారు మన రెసిపీ, పప్పుచారు లేదా సాంబారు. చాలామంది సాంబారు తింటారు కానీ అందులో ముక్కలు తినరండి. ముక్కలు కూడా టేస్ట్గా అంటే చాలా చాలా టేస్ట్గా రావాలంటే ఈ విధంగా చేసుకోవాలి. రండి సాంబార్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక గిన్నెలో చక్కగా నూనె వేడెక్కిన తర్వాత నూనె వేసి అందులో మెంతులు వేయండి. మెంతులు బాగా వేగాలి, గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ మీ సాంబారు గుమగుమలాడటానికి. మెంతులు వేసినాక కాసేపు అయినాక ఆవాలు చిటపటలాడతాయి. తర్వాత మినపప్పు, ఇంకా మీరు పోపు ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసిన తర్వాత ముక్కలు కూడా ఒకటొకటిగా వేసేసేయండి. మీరు ఏ ముక్కలు వాడుకోదలుచుకుంటే అన్ని ముక్కలు, సొరకాయ, మునక్కాడలు, ఇంకా ఇవాళ నేను ముల్లంగి ఎక్కువగా వాడాను చూసారా, బీన్స్ కూడా వేశాను కొన్ని. అయిన తర్వాత చూసారా ముక్క అప్పుడే ఎలా ముక్కల్లో పసుపు ఉప్పు కూడా వేసి మగ్గబెట్టి మూత పెట్టి ఈ విధంగా వండుకోండి. నీళ్లు పోయాల్సిన పని లేదు. చూసారా ముక్కలన్నీ ఎంత మెత్తబడిపోయో, ఇలా మెత్తబడిపోతాయి. ఇప్పుడు మీరు సాల్ట్ వేశారు, ముక్కలకు తగ్గట్టుగా మాత్రమే వేయాలి సాల్ట్. సాంబారు మొత్తానికి వేయకూడదు, ఎందుకంటే సాంబారు మొత్తానికి వేశారనుకోండి ముక్కలు ఉప్పుగా అయిపోతాయి. ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకోవాలి ఇంతవరకు ముందుకి. సరే, ఇప్పుడు మీరు సాంబారు పొడి కూడా వేసుకొని, కారపొడి కూడా వేసి, ఇప్పుడు బెల్లం కూడా వేసి మొత్తంగా మళ్ళీ కలిపి చక్కగా మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వండి. ఇవన్నీ పడతాయన్నమాట ముక్కకి, 1 by 1 1 by 1 పడుతుంటాయన్నమాట. ముక్క టేస్ట్ మీకు ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీకు టేస్ట్ తెలుస్తుంది. ఈ నేను చెప్పడం, ఈ వండడం ఎందుకో మీకు అర్థమవుతుంది ఆ ముక్క టేస్ట్ వల్ల. ఇప్పుడు బెల్లం కూడా వేసాం కదా, దాన్ని చక్కగా కలిపేసి మూత పెట్టేయండి. ఇప్పుడు కూడా మూత పెట్టి అవన్నీ కూడా ఈ ముక్కలకు పడతాయి. మీరు ఇంకా కావాలంటే మరిన్ని ముక్కలు కూడా వేసుకోవచ్చు వీటి కోసం. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇది చేశారనుకోండి, మీ పప్పుచారు కోసమే వాళ్ళు వచ్చేస్తారు, మీ సాంబారు కోసమే వాళ్ళు వస్తారు మీ ఇంటికి, ముక్కల కోసం ప్రత్యేకించి. ఇప్పుడు ఏం చేయాలంటే పప్పును బాగా మెదిపేసుకొని పప్పు అందులో కలిపేయండి. ఇందులో ఈ ముక్కలు అన్నీ పట్టైనాయి కదా, పప్పు కలిపిన తర్వాత కూడా కాసేపు అట్టి అయిన తర్వాత అప్పుడు మీరు ఈ చింతపండు రసం కలుపుకోండి. పప్పు కలపకముందు చింతపండు రసం యాడ్ చేయకూడదు, ఎందుకంటే నీరు నీరు సాంబార్ సాంబారుగా అయిపోతుంది. అది అస్సలు కరెక్ట్ కాదు. పప్పు కలిపినాక పప్పు కూడా ముక్కలతో బాగా కలిపి కాసేపు ఒక్క 2 minutes ఉంచిన తర్వాత అప్పుడు మీరు చింతపండు రసం వేయండి. చింతపండు రసం వేసిన తర్వాత కాసేపు అయినాక మళ్ళీ నీళ్లు కూడా ఎన్ని కావాలో మీరు చూసుకోండి, కన్సిస్టెన్సీ చూసుకొని వేసేయండి. కొద్ది నీరు పర్వాలేదు వేయొచ్చు, ఎందుకంటే కాసేపు అయినాక చిక్కబడుతుంది సాంబారు. ఇప్పుడు మొత్తానికి తగినంత చింతపండుకి, కారానికి, సాంబారు పొడికి తగినంత సాల్ట్ ఇందులో కలపండి. సాల్ట్ కలిపి బాగా బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర కూడా కలిపేసేయండి. ఇంకాసేపు చక్కగా బాయిల్ అవుతుంది. మీకు తెలిసిందే కదా, సాంబార్ అంటేనే బాయిల్ అవ్వాలి. బాగా బాగా బాయిల్ అయితే, ఎంత బాయిల్ అయితే అంత టేస్ట్ అవుతుంది ఈ సాంబారు.
అరే పక్కనే తాలింపు కూడా పెట్టుకోండి చక్కగా తాలింపు. మళ్ళీ ఈ తాలింపే దీనికి సీక్రెట్ అనుకోండి. ఇంకా తాలింపు కూడా జోడించి చక్కగా ఇంకా మన సాంబార్ రెడీ అయిపోయింది. యమ యమ ఘుమ ఘుమలాడే సాంబారు ప్లస్ అందులో ముక్కలు మాత్రం మీకు ఎంత టేస్ట్ ఉంటాయంటే చెప్పలేను నేను. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి ఈ విధమైన సాంబారు. సాంబార్ మీద వేడివేడి అన్నంలో మీరు చక్కగా సాంబార్ వేసి వడియాలు నంచుకొని ఒక్క వేపుడు కూడా అరటికాయ కానీ ఆలు కర్రీ కానీ తిన్నారనుకోండి, ఇంకా ఈ సాంబార్ అంతే. ఈ సాంబార్కి మీకు 100 మార్క్స్ ఇచ్చేస్తారు మీరు.